Hi, hello, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా కంటెంట్ అయితే నా వీడియోస్ మీకు ఖచ్చితంగా యూజ్ అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు కనుక యూజ్ అయితే ఖచ్చితంగా కామెంట్లో ప్లీజ్ ఎస్ అని మీరు మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇవాళ టాపిక్ ఏంటంటే, ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారు ఈ వీడియో చేయమని. ఏంటంటే LKG పిల్లలకు మొబైల్ ఎలా దూరంగా ఉంచాలి అనే టాపిక్ మీద చేయమన్నారు. సో పిల్లలు మొబైల్ కనెక్ట్ అవ్వకుండా, మొబైల్ కాకుండా ఏమైనా యాక్టివిటీస్ అలా ఏమైనా ఉన్నాయని అడిగారు. సో ఆ టాపిక్ పైన నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చాలామంది పిల్లలు ఏంటంటే అసలు ఫోన్ లేకుండా ఒక నిమిషం కూడా ఉండలేకపోవడం, ఫోన్ లేకుండా తినిపించలేకపోవడం, నిద్ర పెట్టడానికైనా తినిపించడానికైనా అసలు మొబైల్ తప్ప వేరే మార్గం కనిపించట్ల కనిపించకపోవడం, అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, ఈ సమస్య ఎక్కడొస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, పేరెంట్స్ ఎలా దీన్ని అవాయిడ్ చేయగలగాలి, ఎలా దూరంగా ఉంచాలి ఫోన్ నుండి, పేరెంట్స్ రోల్ ఏంటి అసలు దీనిలో ఈ మొబైల్ అవాయిడ్ చేయడం గురించి అనే కొన్ని టాపిక్స్ అయితే నేను చెప్తాను. అసలు వాళ్ళని ఎలా దూరంగా ఉంచాలనేది ఖచ్చితంగా చెప్తాను. మెయిన్గా LKG పిల్లలనే కాదండి, చాలామంది చిన్నపిల్లలు కూడాను ఇప్పుడు మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారు. అసలు యాక్చువల్లీ ఏంటంటే ఫోన్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం, ఫోనే మనల్ని కంట్రోల్ చేస్తుంది. సో ఈ టాపిక్ మీద అయితే చెప్తాను, ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. ముందు అసలు ఈ ఫోన్ చూడడం వల్ల పిల్లలకి ప్రాబ్లం ఏంటి, అసలు వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది తెలుసుకుందాం మనం. సో చిన్నపిల్లల వయసు నుంచి ఏంటంటే ఆటలు, రంగులు, కథలు ఇలా నేర్చుకునే అద్భుతమైన టైం అన్నమాట ఇది. కానీ ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో ఏంటంటే మొబైల్ వాళ్ళ చిన్న బ్రెయిన్కి పెద్ద లోడ్ అనేది ఇస్తుంది. ఒక్కసారి స్క్రీన్ చూసారంటే దానికి అలవాటు అయిపోతున్నారు. అసలు దీనివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటంటే స్క్రీన్ స్క్రీన్ లైట్ వల్ల కళ్ళకు అనేది ఎఫెక్ట్ పడుతుంది. చిన్న వయసులోనే సైట్ రావడం, హెడేక్ రావడం ఇలా జరుగుతుంది. కాన్సన్ట్రేషన్ అనేది అసలు మొత్తానికే తగ్గిపోతుంది. మాట్లాడే సామర్థ్యం తగ్గిపోవడం, ఆగ్రహం, డిపెండెన్సీ పెరగడం, ఇవి ఇవన్నీ నెమ్మదిగా నెమ్మదిగా మొదలవుతూ ఉంటాయి. కానీ దీర్ఘకాలంలో మాత్రం చాలా ప్రభావం చూపిస్తాయి. అంటే ప్రజెంట్ ఇప్పుడు బాగానే ఉంటున్నా కూడా చూస్తున్నా ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ప్రాబ్లం అయ్యే ఆ పరిస్థితి అనేది వస్తుంది. సో మీరు ఇవి దృష్టిలో పెట్టుకొని పిల్లలకి మొబైల్ అనేది అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. అసలు ఎలా అవాయిడ్ చేయాలనేది కూడా నేను చెప్తాను, ఖచ్చితంగా పాటించండి. ఓకే, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళు ఫోనే ఎందుకు చూస్తున్నారు, ఏదైనా ఆడుకోవచ్చు కదా, ఏదైనా మాట్లాడవచ్చు కదా అని మనం అనుకుంటాము. ఎందుకు ఇలా జరుగుతుందంటే చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే మొబైల్ ఇస్తే పిల్లాడు సైలెంట్గా ఉంటాడు, అదే పిల్లాడికి అలవాటైపోతుంది, సో మనల్ని డిస్టర్బ్ చేయడు, వాడు ఫోన్ చూస్తూ ఉంటాడు, మన పని తొందరగా అయిపోతుందని అనుకుంటూ ఉంటారు. బట్ అదేమవుతుందంటే పిల్లగాడికి ఇంకా అలా అలవాటైపోతుంది. ఇంట్లో ఆట వస్తువులు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అవి లేకపోయినా కూడా పిల్లలకి ఫోన్ మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది బ్రెయిన్ అనేది, ఒకసారి చూపిస్తాం కనుక. సో ఇంట్లో ఎప్పుడు పిల్లలు ఇంట్రెస్ట్గా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడుకోవడానికి కొన్ని వస్తువులు అయితే పెట్టుకోండి. నిజంగా చెప్పాలంటే పేరెంట్స్కి టైం లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. చిన్న వయసులోనే పిల్లలు అనేది ఇమిటేట్ చేస్తారు. అంటే ఎలాగంటే మనం ఫోన్ వాడామనుకోండి, వాళ్ళు కూడా అదే చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, అక్కడ పేరెంట్స్ ఇద్దరు కూడా ఫోన్ చూస్తున్నారు. అది దేని పరంగా అయినా అవ్వచ్చు, కానీ అదే ఇమిటేట్ చేస్తున్నాడు అక్కడ బాబు. సో ఇలా చేయొద్దండి. మీకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అంటే ఫోన్లో ప్లీజ్ వాళ్ళు నిద్రపోయాకైనా, వాళ్ళు పక్కకి వెళ్ళినప్పుడు మీరు ఒక రూమ్లోకైనా వెళ్ళి చేసుకోండి. అసలు ఈ మొబైల్ని ఎలా దూరంగా ఉంచాలంటే నేను కొన్ని ఇక్కడ పాయింట్స్ అయితే చెప్తాను, టిప్స్ అవైతే ఫాలో అయిపోండి. మొబైల్ని తీసేయడం కాకుండా, అంటే మొత్తానికి మొబైల్ తీసేయడం కాకుండా ఆల్టర్నేటివ్ క్రియేటివిటీ యాక్టివిటీస్ అనేది నేర్పించండి వాళ్ళతో. ఎందుకంటే ఒకటేసారి మనం మొబైల్ చేయడం వల్ల వాళ్ళు మొండికేస్తారు. సో ఇలాంటి దాన్ని అవాయిడ్ చేస్తూ, అంటే దాన్ని అవాయిడ్ చేయడానికి కొన్ని యాక్టివిటీస్ అనేది చెప్తే వాళ్ళు అక్కడి నుంచి ఆ మైండ్ నుంచి, ఆ మైండ్ సెట్ నుంచి అవాయిడ్ అయిపోతుంటారు. సో ఫస్ట్ ఏంటంటే కథలు చెప్పడం, ఆ బెడ్ టైమ్ స్టోరీసే కాకుండా మీకు ఖాళీగా ఫ్రీగా ఉన్నప్పుడు మోరల్ స్టోరీస్ చెప్పడం, వాళ్ళకి ఫన్నీగా ఉండేటట్లు, అంటే మంచి మంచిగా వాళ్ళకి ఆశ్చర్యపరిచేలాగా చెప్పడం, స్టోరీస్ చెప్తూ ఉండండి. ఓకే, మంచిగా కథలు చెప్పండి. ఒక టెన్ మినిట్స్ మీకు ఫ్రీ ఉన్నప్పుడు పక్కన కూర్చోపెట్టుకొని మంచి మంచి స్టోరీస్ చెప్పండి. ఆ రోజు ఇలా జరిగింది, ఈ ఈ కథలు నువ్వు ఎప్పుడైనా ర్యాబిట్ చూసావా, ర్యాబిట్ ఇలా ఉంటుంది, ఇలా అన్నమాట. ఫ్లాష్ కార్డ్స్ చూపించండి. మనం ఇంటర్నెట్లో ఎవరెవరియో పిల్లల వీడియోస్ చూసి వీళ్ళు ఇంత వయసులోనే ఇలా చేశారనుకోవడం కాదండి, మన పిల్లలకి నేర్పించడం అనేది గొప్ప విషయం. ఓకే, రంగులు, డ్రాయింగ్, పుస్తకాలు ఇలాంటివి ఇస్తూ ఉండండి. ఏంటంటే క్రేయాన్స్, ఫింగర్ పెయింటింగ్ ద్వారా కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మీకు కావాలంటే మీషోలో కూడా అవైలబుల్ ఉంటాయి ఫింగర్ పెయింటింగ్స్ అన్నమాట. సో మీరు అవి ఆర్డర్ పెట్టుకొని మీ పిల్లలకి ఇవ్వండి. మీరు పని చేసుకునే దగ్గరలో కూర్చోబెట్టుకొని ఇవ్వండి, వాళ్ళు దాంతో ఆడుతుంటారు. క్లే కూడా ఉంటుందండి మీషోలో అయితే, పిల్లలు వాళ్ళకి ఇష్టమైన షేప్ చేసుకోవడానికి క్లే కూడా దొరుకుతుంది. సో కాకపోతే ఏంటంటే వాళ్ళ నోట్లో పెట్టుకోకుండా మనం ముందు జాగ్రత్తగా వాళ్ళకి ఒకటికి రెండు సార్లు చెప్తూ చూస్తూ ఉండాలి. సో ఇలాంటి ఆల్టర్నేటివ్స్ అనేది నేర్పిస్తూ ఉండాలి. ఓకే, ఎక్కువగా పిల్లలతో ఆడుతూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి. కొన్ని కొన్ని బొమ్మలు పిల్లలకి మైండ్ అనేది షార్ప్ చేయడానికి అవైలబుల్ ఉన్నాయండి. కొన్ని మీషో యాప్ మీషో యాప్ కానీ ఫ్లిప్కార్ట్ యాప్ కానీ ఇలాంటి వాటిలో బ్లాక్స్ ఉంటాయి, రైమ్స్ వచ్చే రైమ్స్ పాడే కొన్ని బొమ్మలు ఉంటాయి. సో ఇలాంటివి మీరు సెలెక్ట్ చేసుకొని బ్రెయిన్ అనేది కాన్సన్ట్రేషన్ పెట్టడానికి, మొబైల్ నుంచి వాళ్ళు తొందరగా అవాయిడ్ అవ్వడానికి కొన్ని కొన్ని ఉంటాయండి. సో ఇలాంటి బొమ్మలు అనేవి తెప్పించుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి మొబైల్ నుంచి తొందరగా అవాయిడ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి వాటి మీద ఆడాలని, వాటితో ఆడాలనేది ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో బ్లాక్స్ అనేది ఎలా పెట్టాలని వాళ్ళకి నేర్పిస్తూ ఆడిపిస్తూ ఉండాలి. పిల్లలతో మీకు వచ్చిన చిన్న చిన్న రైమ్స్ పాడండి. టీవీలో కాకుండా, అంటే అందరూ ఏం చేస్తారంటే టీవీలో పెడుతుంటారు, మా అబ్బాయి ఇవి నేర్చుకోవాలి అలాగనేసి. అలా కాకుండా మీ ద్వారా అంటే సారీ మీ వాయిస్ తోటి మంచి మంచి సాంగ్స్, రైమ్స్ ఇలా పాడుతుండండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకొని క్లాప్స్ కొడుతూ ఒక ఎంకరేజ్మెంట్ లాగా పాడుతూ ఉండండి. సో వాళ్ళు దాని నుంచి కూడా మొబైల్ అవాయిడ్ చేయడం అనేది అవాయిడ్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్లే టైం అవుట్డోర్, సాయంత్రం పూట చిన్న చిన్న వాకింగ్ చేపిస్తూ ఉండండి. బాల్స్ ఉంటాయి కదా, బంతాట ఇలాగ ఆడుతూ ఉండండి. వాళ్ళతో వస్తున్నా పరిగెడుతున్నా సంథింగ్ ఇలా చెప్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే ఫోన్ నుంచి తొందరగా అనేది అవాయిడ్ అవుతుంటారు. బయటకు తీసుకెళ్ళి ఆడిపించడం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే బయట వాతావరణం కూడా పిల్లలు చూసి ఎంజాయ్ చేస్తారు. దీని నుంచి కూడా ఫోన్ అవాయిడ్ చేయడం ఈజీ అవుతుంది. మీరు ఫ్రీ ఉన్నప్పుడల్లా, టైం దొరికినప్పుడల్లా, లేదంటే టైం కుదిర్చుకొని పిల్లలతో మాట్లాడుతూ ఉండండి. కనీసం పర్ డేకి ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఫుల్ అటెన్షన్ ఇవ్వండి పిల్లల కోసం. పిల్లలతో ఆడడం, స్టోరీస్ చెప్పడం, బయటికి అవుట్డోర్ గేమ్స్కి తీసుకెళ్ళడం సంథింగ్ అండి. పిల్లలకి ఫోన్ నుంచి అవాయిడ్ చేయాలంటే మనం మన రోల్ మనం అనేది పాటించాలి. సో కనీసం ఒకరోజు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మాట్లాడుతూ ఉండాలి. ఓకే, పిల్లలకి మొబైల్ ఎంతవరకు వాడాలనే కండిషన్ అనేది ఒకటి పెట్టాలండి. రోజుకి కనీసం టెన్ మినిట్స్ పేరెంట్స్తో కలిసి చూసేటట్టే చూసుకోవాలి, ఎక్కువ చూడనివ్వద్దండి. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మొబైల్ మాన్పించడం కూడా చాలా ఈజీ అవుతుంది. సో నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి ఖచ్చితంగా. పిల్లల్ని అయితే ఎక్కువ మొబైల్కి అడిక్ట్ చేయొద్దండి. అసలు మొబైల్ అనేది తెలియకపోవడం కూడా ప్రాబ్లం అయిపోతుంది ఈ జనరేషన్లో. ఎందుకంటే మొబైల్ గురించి తెలియకపోయినా మనకి యూజ్ఫుల్ అయ్యేవి కూడా తెలియవు. సో మరి మొత్తానికే తీసేయకుండా కంట్రోల్ చేయొచ్చు. అసలు దీనిలో పేరెంట్స్ రోల్ ఏంటని కూడా చెప్తాను నేను. పిల్లల ముందు మనమే మొబైల్ అనేది వాడడం తగ్గించాలండి. ఎందుకంటే దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు, చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదా. సో పిల్లలతో స్మైల్గా మాట్లాడండి, స్మైల్తో ఎమోషన్స్ని షేర్ చేసుకోండి. మొబైల్ ఇచ్చి నిశ్శబ్దం కొనుక్కోవడం కాదండి, ఒక ప్రేమతో కేర్ ఇవ్వడం అనేది ముఖ్యం. వాళ్ళకి ఫోన్ ఇవ్వగానే సైలెంట్గా కూర్చుంటారు, నా వర్క్ కంప్లీట్ అయిపోతుంది, సో నాకు ఒక డిస్టర్బెన్స్ ఉండదని చాలామంది అనుకుంటూ ఉన్నారు. మొబైల్ ఇస్తే పక్కకి వెళ్ళి కూర్చుంటాడు, నా పని అయిపోతుంది కదా, ఇలా మాత్రం అనుకోవద్దండి. ఫ్యూచర్లో చాలా ఎఫెక్ట్స్ అనేది పడుతూ ఉంటాయి. మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా కేర్గా చూసుకోవాలి. సో ప్రతిదీ కూడా ఆలోచించండి. నేను చెప్పే ప్రతి టిప్పు కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా పిల్లలు అనేది ఫోన్ అవాయిడ్ చేయడం మీరే గమనిస్తారు. మొత్తానికి కాకపోయినా రోజులో చూసేంతలో ఖచ్చితంగా వాళ్ళైతే అవాయిడ్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అది అనేది గమనిస్తారు. ఓకే, ఇదండి ఇవాళ టాపిక్ అయితే.
పిల్లలు చిన్న వయసులోనే మొబైల్ దూరం పెట్టడం అంటే వారి భవిష్యత్తుని ఏమంటారు ప్రకాశవంతంగా చేసుకోవడమే అని చెప్పొచ్చు. వాళ్ళతో మాట్లాడండి, ఆడండి, ప్రేమించండి. అదే బెస్ట్ స్క్రీన్ టైం అండి వాళ్ళకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపండి. ఇంకా ఇలాంటి పేరెంటింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you for your attention. Subscribe for more. Next video మీకు ఏ టాపిక్ మీద కావాలనేది కామెంట్లో చెప్పొచ్చండి. ఇంతవరకు మీ అటెన్షన్ ఉంచినందుకు thank you, thank you so much అండి.